గుంటూరు జిల్లా మంగళగిరిలో నూతనంగా నిర్మించే వంద పడకల ఆసుపత్రికి ఈ నెల పదమూడున మంత్రి నారా లోకేష్ భూమి పూజ చేయనున్నారు. ఈ సందర్భంగా హాస్పిటల్ నమూనాలను ప్రభుత్వం విడుదల చేసింది. మంగళగిరి జాతీయ రహదారి పక్కన సుమారు పదెకరాల ప్రాంతంలో దీన్ని నిర్మించనున్నారు. శంకుస్థాపన చేసిన ఏడాదిలోపే ఆసుపత్రిని పూర్తి చేయాలనే లక్ష్యంతో సర్కారు ఉంది. సరిగ్గా నలభై సంవత్సరాల క్రితం ఇదే నెల పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ముప్పై పడకల ఆసుపత్రికి భూమి పూజ చేశారు. మళ్లీ ఆయన మనవడు నారా లోకేష్ నూతన హాస్పిటల్ నిర్మాణానికి ఇదే నెలలో శంకుస్థాపన చేయడం చరిత్రలో నిలిచిపోతుందని మంగళగిరి వాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
దశాబ్దాలుగా మనకున్న క- కళ ఆసుపత్రి, ప్రభుత్వ ఆసుపత్రి, వంద పడకల ఆసుపత్రి. ఆంధ్ర రాష్ట్రంలో మొదటి వంద పడకల గవర్నమెంట్ ఆసుపత్రి మంగళగిరి నియోజకవర్గానికి శాంక్షన్ అయింది. పదమూడో తారీఖు శంకుస్థాపన చేస్తున్నాం. కరెక్ట్గా ఒక సంవత్సరంలో ఆ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేసే బాధ్యత చిల్లపల్లి గారు తీసుకుంటున్నారు. ఆయనది బాధ్యత, మాది కట్టాల్సిన బాధ్యత అయింది. ఎందుకంటే ఆయన ఇప్పుడు chairman, medical development corporation chairman, ఆయనే సంవత్సరంలో కట్టి చూపిస్తారు. పార్కులు, చెరువులను అభివృద్ధి చేస్తున్నాం. ఇంకో పక్కన భూగర్భ డ్రైనేజ్, భూగర్భ నీరు, భూగర్భ గ్యాస్, భూగర్భ కరెంట్ ప్రాజెక్ట్ కూడా అమ్మా నేను చేపడుతున్నా. జూన్ మాసం నుంచి ఆ కార్యక్రమాలు, జూన్ జూలై మాసంలో ఆ కార్యక్రమాలు కూడా చేపడతాం. ఇంకో పక్కన మీరు చూస్తే చాలామంది నన్ను అడిగారు, కింద లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయిన తర్వాత పానకాల స్వామి దగ్గరికి వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నాం అంటే ఉచితంగా ఈరోజు బస్సు కూడా పెట్టాం తల్లి. మన మంగళగిరి నుంచి తాడేపల్లి నుంచి ఎయిమ్స్ కూడా వెళ్ళాలంటే రెండో బస్సు కూడా ఈరోజు ఉచితంగా మన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం జరిగింది.